రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోలో కింద కామెంట్లో మనకు బంపర్ గురించి అడిగారు. బంపర్ గురించి ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. ఈ బంపర్ అనేది ఎక్కువ రోజుల పంటన తక్కువ రోజుల పంట అని అడుగుతున్నారు. ఇక మరిపోతే వాట్సాప్లో కూడా నన్ను ఒక రైతు అన్న ఈ గీతనే చూపించారు కదా మీరు వీడియోలో, మీకు వీలైతే కామెంట్లు స్క్రీన్ పైన చూపిస్తాను, మీరు చూడండి. ఈ గీత అనేది పంట దిగుబడి ఏ విధంగా ఉంటుంది అని అడుగుతున్నారండి. ఈ రెండింటి గురించి మరి ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చివరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మనం వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఫస్ట్ కామెంట్ వచ్చేసి మనకు బంపర్ గురించి వీడియో చేయండి, అదేవిధంగా బంపర్ అనేది షార్ట్ డ్యూరేషన్ లేకపోతే లాంగ్ డ్యూరేషన్ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకు ఎక్కువ రోజుల పంట కాదు, తక్కువ రోజుల పంట కాదు, ఇది మధ్యకాలంలో ఉంటుంది మన పంట అనేది. అంటే పంట అనేది త్వరగా రాదు, అదేవిధంగా లేటుగా పెద్ద పంట కూడా కాదు. ఇది మనకు మీడియం రకంగా ఉంటుంది కాబట్టి ఈ కావేరిలో బంపర్ అనే ఒక మంచి విత్తనం కావేరి సీడ్లో మనకు ఈ బంపర్ అనే పేరుతో మనకు మేజు కూడా ఉంటుంది. మొక్కజొన్న విత్తనంలో కూడా బంపర్ అనే పేరు ఉంటుంది. దిగుబడి పరంగా మాత్రం మంచిగా రైతుకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. దీని యొక్క నేల వచ్చేసి మనకు రాగడి నేలలో బలం ఉన్నటువంటి భూమిలో అధికంగా దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి బెస్ట్ కంపెనీలో మంచి మంచి విత్తనాలు చెప్పాను. ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ వీడియో చెప్పిన ప్రతి ఒక్క విత్తనం కూడా అనుకూలమైనటువంటి విత్తనాలు అండి. మంచి పెద్ద కాయ సైజు ఉన్నాయి, మీడియం కాయ సైజు ఉన్నాయి, అదేవిధంగా చిన్న కాయ సైజు కూడా ఉన్నాయండి. మొక్కజొన్న వేసుకునే విత్తనాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు పెద్ద పంట డైరెక్ట్ నేను పత్తి పంట పండియాలనుకుంటే మాత్రం వాళ్ళు కూడా ఎలాంటి విత్తనాలు వేసుకోవాలని దాని గురించి పూర్తిగా చెప్పాను. ఇప్పుడు రైతు పెట్టిన కామెంట్కి మాత్రం నేను చెప్తున్నాను. ఇది మీకు బంపర్ అనేది మధ్యకాలం పంట అండి, పెద్ద పంట కాదు, చిన్న పంట కాదు. దిగుబడి పరంగా మాత్రం మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనం ఏ విత్తనమైనా కానీ మొక్క మొలకెత్తిన తర్వాత మనకు 40 రోజుల నుంచి ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పత్తి విత్తనం మీ యొక్క భూమిని బట్టి మొక్క పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దాని ద్వారా నీకు త్వరగా పంట కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మాక్సిమం ఈ పంట మాత్రం మధ్యకాలం పంట కాబట్టి మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి కావేరి అనేది. రేటు పరంగా చూస్తే మాత్రం 830 నుంచి 850 మధ్యలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మార్కెట్లో అమ్ముతున్నారు కాబట్టి మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మాక్సిమం మాత్రం ఈ సంవత్సరం ఎంఆర్పి లోపే ప్రతి ఒక్క విత్తనాన్ని కూడా అమ్ముతున్నారు కాబట్టి రైతులు జాగ్రత్తగా మంచి మంచి విత్తనాలు ఏంటి ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకొని మంచి విత్తనాలు ఎంచుకోండి. రైతుకు మాత్రం ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు బంపర్ అనే కాబట్టి పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు పెట్టుకోవచ్చు. ఇది నీకు ఒక మంచి విత్తనం, దిగుబడి పరంగా మాత్రం రైతుకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కూలీ వాళ్ళు తీసే విషయంలో కూడా మీకు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. పత్తి కూడా మీకు బరువు ఉంటుందండి. కాబట్టి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. నీకు రాగడి భూములలో అధికంగా దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక నాకు చౌక భూమి, బలం తక్కువ భూమి అయినా కూడా పెట్టుకోవాలనుకుంటే మాత్రం వాటర్ ఉంటే మాత్రం పెట్టుకోండి. మీకు బోరున్నా బాగున్నా కానీ వాటర్ ఉంటే మాత్రం పెట్టుకోవచ్చు ఇది బంపర్ అనేది. ఇకపోతే మరి గీత గురించి చూసినట్లయితే చిక్కటి రాదు. ఇది కూడా మీడియం ఉంటుంది, పెద్దకాయ కాదు, అదే విధంగా చిన్నకాయ కాదు, అంటే మీడియం రకంగా ఉండే అవకాశం ఉంటుంది. కొద్దిగా బలం ఉన్నటువంటి భూమిలో మాత్రం కాయ సైజ్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మీరు రాగలి భూమిలో పెట్టుకున్నట్లయితే అధికంగా దిగుబడి పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. వాటర్ ఉన్నట్లయితే ఇంకా అధికంగా మీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ గీత అనేది ఒక మంచి విత్తనం అధ్య సీడ్ వాళ్ళది కాబట్టి రైతు అడిగాడు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి, వాటి గురించి కూడా మీకు చెప్తాను. ఇది మాత్రం మీకు రాగడి భూములలో బలం ఉన్నటువంటి భూమిలో పెట్టుకుంటే మాత్రం అధికంగా దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి చౌక భూమిలో పెట్టుకోవచ్చు అంటే మీకు వాటర్ ఉన్నట్లయితే పెట్టుకోండి, మీకు బోరు కానీ బావి కానీ ఉంటే మాత్రం పెట్టుకోండి. మీకు దానికంటే దీనికి ఒక తేడా ఒక 2-3 క్వింటాలు తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 2-3 క్వింటాలతో మీకు ఎక్కువ అయ్యేది ఏముండదు. కాకపోతే మీరు కొంచెం వాటర్ కట్టినట్లయితే పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఈ గీత కూడా ఒక మంచి విత్తనం. నేను ఇంతకుముందు చెప్పిన ప్రతి ఒక్క వీడియోలో కూడా మంచి మంచి విత్తనాలు చెప్పాను. ఎవరైనా చూడకపోతే అవి కూడా చూడండి, మీకు అవి కూడా మీకు ఒక మంచి విత్తనాలే. ప్రతి ఒక్క కంపెనీలో కూడా మనకు మాక్సిమం చిన్న కాయ, మీడియం సైజు, పెద్ద కాయ సైజు ఇలాంటి మూడు రకాల విత్తనాలు ఉంటాయి. కాబట్టి నేలకు అనుకూలం బట్టి మనం విత్తనాలు మార్చుకోవాలి. కాబట్టి మీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని విత్తనాలు కూడా మీకు అందరికీ దొరకపోవచ్చు. కాబట్టి నేను వీడియో చూపించిన ప్రతి ఒక్క వీడియోలో ఉన్నాయి కదా విత్తనాలు, మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. అన్ని కూడా మీకు అందుబాటులో ఉండకపోవచ్చు కాబట్టి చూపించిన వాటిలో మీకు అందుబాటులో ఉన్నటువంటి మాత్రమే తీసుకోండి. పెద్ద కాయ సైజు కానీ, మీడియం కాయ కానీ, చిన్న కాయ కానీ. మీకు మొక్కజొన్నకు సపరేట్ విత్తనాలు కూడా ఉంటాయి కాబట్టి మొక్కజొన్న వేసుకున్న రైతులు సపరేట్ విత్తనాలు కూడా వీడియో చేశాను, అది కూడా మీరు చూడండి. ప్రజెంట్ అయితే ఈ గీత కానీ బంపర్ కానీ ఇవి కూడా మీకు దిగుబడి పరంగా మంచి విత్తనాలు. కాకపోతే మనకు కొంచెం పెద్ద పంట, ఇది చిన్న పంట. మరి చిన్నది కాదు, మధ్యకాలం ఉంటుంది మన పంట అనేది. ఇది మాత్రం పెద్ద పంట గీత అనేది. ఇవి రెండు కూడా ఒక మంచి విత్తనాలు అండి మీకు మార్కెట్లో కూడా. కాబట్టి మీ ఏరియాకు ఒకవేళ అందుబాటులో ఉంటే ఇవన్నీ తీసుకోండి. ఇంకా వేరే ఇంకేమైనా అందుబాటులో ఉంటే తీసుకోండి. ఒకవేళ ఉంటే తీసుకోండి, లేకపోతే వేరే కూడా చెప్పాను వీడియోలో, అవి కూడా మీరు చూసి వేసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.